Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో మనం ఈ వీడియోలో రామాయణంకు సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలను ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చర్చించుకుందాం. అందులో భాగంగా మనం గమనించినట్లయితే మొదటి ప్రశ్న ఏంటంటే మనకు సో ఇక్ష్వాకు వంశానికి మూల పురుషుడు ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇక్ష్వాకు వంశానికి సో మూల పురుషుడు ఎవరు? మనకు మనువు అని గుర్తుపెట్టుకోవాలి. సో ఈ మనువే అయోధ్య నగరాన్ని నిర్మించినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ ఎంతైనా ఉన్నది. సో నెక్స్ట్ ప్రశ్నగా మనం గమనించినట్లయితే సో నెక్స్ట్ ప్రశ్న గమనించినట్లయితే శూర్పానక కుమారుడు ఎవరు? సో శూర్పానక కుమారుడు ఎవరు? మనకు శూర్పానక ఎవరంటే సో రావణాసురుడి యొక్క చెల్లిగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతానే ఉంది. ఈ శూర్పాన యొక్క ముక్కులు చెవులు కోసిన వ్యక్తి మనకు లక్ష్మణుడుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో ఈ శూర్పాన యొక్క కుమారుడు మనకి ఎవరై అంటే మనకు సో జంబూ కుమారుడు. అంటే జంబూ కుమారుడు ఎవరై అంటే సో శూర్పానక కుమారుడుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. సో నెక్స్ట్ ప్రశ్న కానీ మనం గమనించినట్లయితే అశ్వమేధ యాగం ఎంతకాలం జరిగింది? అంటే మనకు అశ్వమేధ యాగము సో ఎంతకాలం జరిగింది మనకు రామాయణంలో పన్నెండు నెలలు జరిగినట్లు మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే అశ్వమేధ యాగాన్ని సో శ్రీరాముడు సో ఎన్ని రోజులు చేశాడంటే పన్నెండు నెలలు. సో పన్నెండు నెలలు చేసినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ ప్రశ్న కానీ మనం గమనించినట్లయితే సో ఇక్కడ మనకు అశ్వమేధ యాగాన్ని మొత్తం ఎన్ని రోజులు చేశారండి? సో అశ్వమేధ యాగాన్ని వచ్చేసరికి మనకు సో మొత్తము సో పన్నెండు నెలలు చేసినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ ఎంతైనా ఉన్నది. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే రామాయణంలో ప్రస్తావించబడిన నిషాద అనే రాజ్యానికి రాజు ఎవరు? అంటే సో మనకు ఇక్కడ సో మనకు సిలబస్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది రామాయణంలో ఉన్నటువంటి ప్రముఖ రాజ్యాలు. సో అందులో భాగంగా రామాయణంలో మెన్షన్ చేయబడి మెన్షన్ చేయబడినటువంటి నిషాద అనే రాజ్యానికి రాజు ఎవరి అంటే రాజు ఎవరు మనకు గుహుడు. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ గుహుడు ఎవరి అంటే సో బోయ సో బోయ రాజుగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. ఇతని రాజ్యం పేరు ఏంటంటే నిషాద అని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో ఇతను ఎక్కడి నుంచి పరిపాలనంటే శృంగబేరీపురం నుంచి. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే శృంగబేరీపురం నుంచి సో గుహుడు పరిపాలించినట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. ఈ గుహుడు వచ్చేసరికి సీతారామ లక్ష్మణులను గంగానది దాటించుటలో సహాయించి సహాయపడినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో నెక్స్ట్ రామ జనన గాథను ఎవరు వినిపిస్తారు? సో రామ జన రామ రామ జనన గాథను ఎవరు వినిపిస్తారంటే జటాయువు అనే పక్షి వినిపిస్తున్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉన్నది. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో సముద్రం అవతల ఉన్నటువంటి నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించిన సముద్రం అవతల ఉన్నటువంటి సో రావణుని సీతను చూడగలుగుతున్నానని వానరులకు చెప్పిన పక్షి పేరేమిటి? చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మనకు ఇక్కడ మనకు సముద్రానికి అవతల ఉన్నటువంటి సో సీతను అదేవిధంగా రావణు నేను చూడగలుగుతున్నాను అని వానరులకు చెప్పినటువంటి పక్షి ఎవరంటే మనకు సంపాతి. చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరండి? సంపాతి. ఈ సంపాతి ఎవరంటే జటాయువు. సో జటాయువు పక్షి యొక్క సోదరుడిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. సో రామాయణంలో మనకు ముఖ్యంగా రెండు పక్షులు వస్తాయండి. ఒకటి వచ్చేసరికి జటాయువు పక్షు. ఈ జటాయువు పక్షి ఎవరంటే దశరథుని యొక్క ఫ్రెండ్గా మనం గుర్తుపెట్టుకోవాలి. సో రావణుడు సీతను సో తీసుకుని వెళ్ళిన సందర్భంలో రావణుతో పోరాడి మరణించినటువంటి సో పక్షే మనకు జటాయువు పక్షి అని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతా ఉంది. సో రెండోసరికి సంపాతి. ఈ సంపాతి ఎవరంటే ఈ జటాయు పక్షి యొక్క సోదరుడిగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతా ఉంది. సో ఈ సంపాతి అనే పక్షి ఏం చెప్తుందంటే సముద్రం అవతల ఉన్నటువంటి సీతను అదేవిధంగా అదేవిధంగా సో రావణు నేను చూడగలుగుతున్నానని చూడగలుగుతున్నానని వానరులకు చెప్పినటువంటి పక్షి ఈ సంపాతి అని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉన్నది. సో నెక్స్ట్ ప్రశ్నగా మనం గమనించినట్లయితే సో నెక్స్ట్ నెక్స్ట్ ప్రశ్నగా మనము గమనించినట్లయితే సీత అన్వేషణ కోసము సో సుగ్రీవుడు తూర్పు దిక్కుకు పంపినటువంటి వానర సేనలకు నాయకుడు ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి మనకు. సో సీతను అన్వేషించడానికి సుగ్రీవుడు సో నాలుగు వైపుల నుంచి నాలుగు వానరుల సేనలను పంపించడం జరిగింది. సో అందులో ఏ వైపున సో వెళ్ళినటువంటి సో అంటే ఏ వైపున సో అంటే సో ఒక్కొక్క వైపున ఫర్ ఎగ్జాంపుల్ తూర్పునకు, అదేవిధంగా పశ్చిమ, అదేవిధంగా ఉత్తర, దక్షిణ విధంగా ఈ విధంగా నాలుగు దిక్కులకు సో నలుగురు నలుగురు వానర సేనలను పంపించడం జరిగింది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ దిక్కుకు వెళ్ళినటువంటి వానర సేనల నాయకులు మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో ఇంపార్టెంట్. అందులో భాగంగా మొదటిది ఏంటంటే సీత అన్వేషణ కోసము సుగ్రీవుడికి సుగ్రీవుడు తూర్పు దిక్కున పంపిన వానర సేనకు నాయకుడు ఎవరంటే వినతుడు. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మనకు సో తూర్పు దిక్కున పంపినటువంటి సో వానరులకు సో వానరులకు నాయకుడు ఎవరంటే వినతుడని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా దక్షిణం వైపు పంపినటువంటి వానరులకు నాయకుడు ఎవరంటే దక్షిణ అంగదుడు అని గుర్తుపెట్టు. అంగదుడు ఎవరు మనకు వాలి యొక్క కుమారుడుగా గుర్తుపెట్టుకోవాలి. అంగ అంగదుడు వచ్చేసరికి వాలి అదేవిధంగా తన భార్య అయినటువంటి తార యొక్క కుమారుడిగా మనము ఎవరిని చెప్పుకుంటామంటే అంగదుడు అని చెప్పుకుంటామని గుర్తుపెట్టుకోవాలి. ఈ అంగదుడు ఏ దిక్కున వెళ్ళిన వెళ్ళినటువంటి వానరుల సేనలకు నాయకత్వం వహించాడంటే దక్షిణ దిక్కుని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా పశ్చిమ దిక్కుకు పంపబడినటువంటి నాయకులకు సో పశ్చిమ దిక్కుకు పంపబడినటువంటి నాయకుడు ఎవరంటే మనకు సుసేనుడు. ఈ సుసేనుడు ఎవరి అంటే మనము సుగ్రీవుని యొక్క మామగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో సుగ్రీవుని మామగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా తార యొక్క తండ్రిగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. అదేవిధంగా సుగ్రీవుని యొక్క భార్య పేరేంటి పేరు మనకు రుమాగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతా ఉంది. సో నెక్స్ట్ ఉత్తరం దిక్కుకు పంపబడినటువంటి నాయకుడు ఎవరంటే శతబలుడు. అంటే మనకు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ఏంటంటే తూర్పు దిక్కుకేమో మనకు వినతుడు, సో అదేవిధంగా దక్షిణం వైపు ఏమో మనకు అంగదులను గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా సో పశ్చిమ వైపు ఏమో సుసేనుడు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా తూర్పు వైపున వచ్చేసరికి శతబలుడు. వీరందరూ కూడా సో వివిధ దిక్కులలోకి పంపబడ వివిధ దిక్కులకు పంపబడినటువంటి వానర సేను వానర సేనులకు నాయకులుగా మనం చెప్పుకోవాలి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే దండకారణ్య ప్రాంతము ప్రస్తుతం ఎక్కడ ఉంది అంటే దండకారణ్యం అనే ప్రాంతం ప్రస్తుతం ఎక్కడ ఉందంటే ఛత్తీస్గఢ్లో ఉన్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. అంటే దండకారణ్యం అనే ప్రాంతం ప్రస్తుతము ఛత్తీస్గఢ్లో బస్తర్లో ఉన్నట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ప్రశ్న కానీ మనం గమనించినట్లయితే సో నెక్స్ట్ నెక్స్ట్ ప్రశ్న కనుక గమనించినట్లయితే సీతను ఎత్తుకొని పోవడానికి సో బంగా బంగారు లేడు రూపంలో వచ్చినటువంటి రాక్షసుడు ఎవడు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి మనకు. సో సీతను సీతను తీసుకువెళ్ళే సందర్భంలో సో బంగారు లేడు రూపంలో వచ్చినటువంటి రాక్షసుడు ఎవడు? మనకు మారీచుడు. చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ మారీచుడు ఎవరంటే సో తాటాక కుమారుడిగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో తాటాక ఎవరంటే మనకు సో తాటాక ఎవరు మనకు రాముడి చేత సంహరించబడినటువంటి మొట్టమొదటి సో మొట్టమొదటి రాక్షసురాలుగా గుర్తుపెట్టుకోవాలి. రావణుని యొక్క సంహరణ సో ఈమె యొక్క మరణంతో మనకు ప్రారంభమైనట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతా ఉంది. సో ఈమె అగస్త్య మహర్షి చేత సో శాపం వలన ఈమె రాక్షసురాలిగా మారినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఈమె కుమారులే మనకు ఎవరంటే మనకు మారీచుకుడు, అదేవిధంగా మారీచుడు, అదేవిధంగా సుబాహు అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. ఈ మారీచుడే సో మారీచుడే బంగారు లేడు రూపంలో వచ్చినట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ప్రశ్నగా మనం గమనించినట్లయితే ఒక పురుషుడికి భార్య వల్ల కానీ లేదా భార్య కానీ స్త్రీ వల్ల కానీ జన్మించినటువంటి కుమారుని మనం ఏమంటామంటే సో ఔరస పుత్రుడు అంటాం. అంటే మనము సో ఒక పురుషుడికి భార్య వల్ల అవ్వచ్చు లేదా భార్య కాని స్త్రీ వల్ల సో పుట్టినటువంటి పుత్రుడిని మనం ఏమంటామంటే ఔరస పుత్రుడు అంటామని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ప్రశ్నగా మనం గమనించినట్లయితే చిత్రకూట పర్వతం వద్ద ఉన్నటువంటి ఆశ్రమం ఎవరిది అంటే చిత్రకూట పర్వతం వద్ద ఉన్నటువంటి ఆశ్రమం మనకి ఏంటంటే సో వాల్మీకి ఆశ్రమంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. ఈ వాల్మీకి ఆశ్రమం వచ్చేసరికి ఏ నది ఒడ్డున ఉందంటే తమసా నది ఒడ్డున ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే సో వాల్మీకి యొక్క ఆశ్రమము ఏ నది ఒడ్డున ఉందంటే తమసా నది ఒడ్డున ఉన్నట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఆశ్రమం అనగానే మనకు ఇంకొక ఆశ్రమం గుర్తు రావాలి, అదే సిద్ధాశ్రమము. ఈ సిద్ధాశ్రమం ఈ సిద్ధాశ్రమం వచ్చేసరికి ఎవరి యొక్క ఆశ్రమం అంటే విశ్వామిత్రుని యొక్క ఆశ్రమంగా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే విశ్వామిత్రుని యొక్క ఆశ్రమం వచ్చేసరికి మనకు సిద్ధాశ్రమంగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ప్రశ్నగా మనం గమనించినట్లయితే రామాయణంలో కాండములను వరుస క్రమంలో రాయండి. చాలా చాలా ఇంపార్టెంట్ మనకు. సో మొత్తము రామాయణమును వేద రామాయణమును వాల్మీకి సంస్కృతంలో మొత్తము ఏడు భాగాలకు విభజించారు. ఈ భాగాలు మనం ఏమంటామంటే కాండాలు అంటామని చెప్పుకున్నాము. అదేవిధంగా ఈ భాగాలను కొన్ని ఉపభాగాలు కూడా విభజించడం జరిగింది. వాటిని మనం సర్గలు అంటాము. మొత్తం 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 వచ్చేసరికి ఐదు వందల సర్గలు ఉన్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అందులో భాగంగా మనకు ఈ కాండాలను వరుస క్రమంలో రాసినట్లయితే సో మొదటి కాండం ఏంటిది మనకు సో బాలకాండం. సో బాలకాండము, నెక్స్ట్ వచ్చేసరికి సో అయోధ్య కాండము, అరణ్య కాండము, సో అదేవిధంగా మనకు కిష్కింద కాండము, నెక్స్ట్ వచ్చేసరికి ఓకే సుందర కాండము, సో అదేవిధంగా యుద్ధ కాండము, అదేవిధంగా చిట్ట చివరి అని ఉత్తరకాండం. అంటే ఇవి మనకు చాలా చక్కగా ఉపయోగపడతాయి. సో మనం మొత్తం ఏంది సో బాలకాండము, అయోధ్య కాండము, అరణ్యకాండము, కిష్కింద కాండము, సుందర కాండము, అదేవిధంగా సో యుద్ధకాండము, చిట్ట చివరిది ఏంటంటే ఉత్తరకాండం. ఈ విధంగా మనకు సో రామాయణం యొక్క కాండాల వరుస క్రమాన్ని మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ప్రశ్నగా మనం గమనించినట్లయితే సో మనము నెక్స్ట్ ప్రశ్న కనుక గమనించినట్లయితే సో పుత్రకామేష్టి యాగంలో సో యాగ ప్రసాదంలో ఎంత భాగం కైకేయికి ఇవ్వబడింది అంటే మనకు సో మనం చెప్పుకున్నాము దశరథ మహారాజు తన యొక్క పుత్ర సంతానం కోసం పుత్రకామేష్టి యోగాన్ని ఋష్యశృంగుడి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. సో ఈ ఈ యాగం వల్ల వచ్చినటువంటి ప్రసాదమును కైకేయికి ఒకటి బై ఎనిమిది వంతు పంచినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. ఎంత వంతు అండి? ఒకటి బై ఎనిమిది వంతు అని గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ప్రశ్న కనుక గమనించినట్లయితే సుగ్రీవునితో స్నేహం చేస్తే సీతను సులభతరంగా అన్వేషించవచ్చు అని శ్రీరామునికి సలహా ఇచ్చింది ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరు మనకు? కబంధుడు అనే రాక్షసుడు. అంటే మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సో చిట్ట చివరి రాక్షసుడైనటువంటి కబంధుడు సో కబంధుడు సో శ్రీరాముడికి ఏమని చెప్తాడు? సో సీత అన్వేషించ అన్వేషించుటలో సుగ్రీవుని సుగ్రీవుని కానీ నువ్వు స్నేహం కానీ చేస్తే నీకు సులభతరం అవుతుందని చెప్పినటువంటి రాక్షసుడు ఎవరు లేదా వ్యక్తి ఎవరంటే మనకు కబంధుడు అని గుర్తుపెట్టుకోవాలి. ఈ కబంధుడు వచ్చేసరికి ఒక రాక్షసుడిగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో నెక్స్ట్ క్వశ్చన్ ఏంటిది మనకు ఇక్కడ హనుమంతుని సో హనుమంతుడు సముద్రాన్ని లంఘించే సమయంలో ఆయన చేత సంహరించబడ్డ ఒకే ఒక రాక్షసి ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్. ఎవరు మనకు? సింహిక. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మనకు హనుమంతుడు సముద్రాన్ని లంకనం చేసే సందర్భంలో అతని చేత మరణించబడినటువంటి ఏకైక లేదా ఒకే ఒక రాక్షసి ఎవరంటే సింహిక అని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ ప్రశ్న కానీ మనం గమనించినట్లయితే సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ మనం గమనించినట్లయితే భరతుడు శ్రీరాముని రాజ్యానికి తిరిగి రమ్మని పిలిచినప్పుడు దానిని వ్యతిరేకించిన నాస్తికవాది ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మనకు సో భరతుడు శ్రీరాముని రాజ్యానికి తిరిగి రమ్మని పిలిచినప్పుడు దానిని వ్యతిరేకించినటువంటి సో ప్రముఖ నాస్తికవాది ఎవరంటే జబాలి. జబాలి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే శ్రీరాముని సో తిరిగి రాజ్యానికి రమ్మని కోరిన కోరిన వ్యక్తి ఎవరు మనకు? భరతుడు. సో భరతుడు సో శ్రీరాముడు రానప్పటికీ తన పాదాలను సో తన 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 సో తన పాదుకలను సో పాదుకల నుంచి నేను పరిపాలిస్తానని చెప్పి సో ఎక్కడి నుంచి భరతుడు పరిపాలించాడంటే ఎక్కడి నుంచి సో ఎక్కడ నంది గ్రామం నుంచి అని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతా ఉంది. అంటే సో నంది గ్రామం నుంచి భరతుడు శ్రీరాముని పాదాలు ఉంచి అయోధ్యని పరిపాలించినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే సో హనుమంతుడు లంకకు చేరి శ్రీరాముడు ఇచ్చిన ముద్రికను అందజేయడం అనే విషయము రామాయణంలో ఏ కాండలో ఉంటుంది? అంటే మనం మొత్తం రామాయణంలో ఉన్నటువంటి ఏడు కాండలో సో సో సీతకు హనుమంతుడు రాముడు ఇచ్చినటువంటి అంగుళికమును అందజేసినటువంటి విషయము ఏ కాండలో ఉంటుందంటే ఏ కాండలో ఉంటుంది? మనకు సుందరకాండలో ఉంటున్నట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో మహావిష్ణు యొక్క అవతారాలలో శ్రీరామచంద్రమూర్తి శ్రీరామచంద్రమూర్తి అవతారము ఎన్నో అవతారము చాలా చాలా ఇంపార్టెంట్. మనం చెప్పుకున్నాము. సో మనము సో ఇక్కడ మొత్తము సో మహావిష్ణు యొక్క అవతారాలు ఎన్ని? మొత్తం మనకు ఇరవై ఒక్క అవతారాలు. ఇందు ఈ అవతారాలు ముఖ్యమైన అవతారాలు ఎన్ని మనకు? సో ముఖ్యమైన అవతారాలు వచ్చేసరికి మనకు సో పది అవతారాలు. వీటిని మనం ఏమంటామంటే దశావతారాలను గుర్తుపెట్టుకుంటు గుర్తుపెట్టుకున్నాము. అందులో భాగంగా మొట్టమొదటి అవతారం ఏంటిది మనకు మత్స్య అవతారం, మత్స్య అవతారం అని గుర్తుపెట్టుకున్నాము. అందులో భాగమైనటువంటి సో శ్రీరామచంద్రమూర్తి యొక్క అవతారము ఎన్నోదంటే మనకు ఏడవదిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంత. సో ఏడు అనేది మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ఏడు అంటే మనకి ఏంటంటే సో రాముని యొక్క సో రాముని యొక్క రామాయణము సో ఎన్ని కాండాలకు ఉంది? ఏడు కాండాలకు ఉంది గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈ రాముని యొక్క అవతారణ సో మహావిష్ణువు యొక్క దశావతారాల్లో ఎన్నో అవతారంగా గుర్తుపెట్టుకోవాలంటే ఏడో అవతారంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. సో నెక్స్ట్ ప్రశ్న కానీ మనం గమనించినట్లయితే సో దశరథ మహారాజు చేత పుత్రకామష్టి యాగాన్ని జరిపించిన మహర్షి ఎవరు? ఎవరంటే మనకు సో ఋష్యశృంగుడు అని మనం చాలాసార్లు చెప్పుకోవడం జరిగింది. సో నెక్స్ట్ ఈ ఋష్యశృంగుడే ఎవరి యొక్క భర్తగా మనం చెప్పుకున్నాము? శాంత భర్తగా మనం చెప్పుకున్నట్లుగా గుర్తుపెట్టుకోవాలి. So next point next question కనుక గమనించినట్లయితే పంచకన్యలలో ఒకటైన రావణాసురుడి భార్య ఎవరు? ఎవరంటే మనకు మండోదరి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈ మండోదరి ఎవరి యొక్క భార్య మనకు? సో రావణు యొక్క మొదటి భార్యగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతా ఉంది. ఈ మండోదరి అనగానే మనకు మరో ఇద్దరు వ్యక్తులు కూడా గుర్తు రావాలి. ఎవరు మనకు? మందర, అదేవిధంగా సో మాండవి. సో ఎందుకంటే ఈ మూడు పేర్లు ఒకే రకంగా ఉంటాయని మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంత ఉంది. ఈ మూడు పేర్లు మనం కన్ఫ్యూజ్ అవ్వ కన్ఫ్యూజ్ పడకుండా అందుకని మేము ఇక్కడ మీకు గుర్తు చేస్తున్నాను. ఫస్ట్ మందర ఎవరు? సో మందర కైకేయి యొక్క చెలికర్త మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ మండోదరి ఎవరు? మనం ఇప్పుడే చెప్పుకున్నాం. ఈ మండోదరి సో మనది ఎవరి యొక్క భార్య? రావణు యొక్క మొదటి భార్య గుర్తుపెట్టుకోవాలి. ఈ మండోదరికి రావణుకి పుట్టిన సంతానం ఇద్దరు ఉన్నారు. వాళ్ళే ఇంద్రజిత్తుడు, అదేవిధంగా అక్షయ కుమారుని గుర్తుపెట్టుకోవాలి. ఈ ఇంద్రజిత్తుడు వచ్చేసరికి మరొక పేరు ఉంది ఇతనికి, మేఘనాథుడు అని గుర్తుపెట్టుకోవాలి. సో ఇంద్రజిత్తుడు లేదా మేఘనాథుడు ఎవరి చేత సంహరించబడ్డాడు అంటే లక్ష్మణుడి చేత సంహరించబడినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి మనకు మాండవి. సో మాండవి ఎవరంటే భరతుని యొక్క భార్యగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ మాండవి ఎవరి యొక్క కుమార్తె అంటే సో జనక మహారాజు యొక్క తమ్ముడైనటువంటి కుజధ్వజుని యొక్క కుమార్తెగా మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో ఎవరని? సో మందర, మండోదరి, అదేవిధంగా సో మనకు మాండవిల గురించి మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ప్రశ్నగానే మనం గమనించినట్లయితే సో జనకుని వంశానికి మూల పురుషుడు ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో జనక వంశానికి మూల పురుషుడు ఎవరంటే నిమిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. అంటే సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే అతి సుందరవతి అయినటువంటి తాటాక ఎవరి శాపం వలన వికృత రూపాన్ని పొందింది? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ తాటాక ఎవరి శాపం వలన వికృత రూపాన్ని పొందిందంటే అగస్త్య మహర్షుడు అగస్త్యుడు అగస్త్యుడు వలన శాపం పొందినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతనే ఉంది. అగస్త్యుడు అనగానే మనకు గుర్తు రావాల్సినటువంటి మరొక బిట్ ఏంటంటే అగస్త్యుడు సో వింధ్యా పర్వతాన్ని అంటే అంటే సూర్యుని యొక్క గమనానికి అడ్డు వస్తున్నటువంటి వింధ్యా పర్వతం యొక్క గర్వాన్ని అణచివేసినటువంటి వ్యక్తి మనకు అగస్త్యుడు అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. సో నెక్స్ట్ ప్రశ్నగా మనం గమనించినట్లయితే సో పంచవటి ప్రస్తుతము ఎక్కడ ఉంది? చాలా చాలా ఇంపార్టెంట్. మనకు సో పంచవటి సో పంచవటి ప్రస్తుతం ఎక్కడ ఉందంటే మహారాష్ట్రలో ఉన్నట్టుగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతా ఉంది. మహారాష్ట్రలోని నాసిక్ ప్రాంతాన్నే ప్రస్తుతం ఉన్నటువంటి సో పంచవటి ప్రాంతంగా చెప్తారు. సో ఈ ఈ పంచవటి అనేది ఏ నది తీరాన ఉందో మనకి ఇంపార్టెంట్ అండి. సో ఈ పంచవటి వచ్చేసరికి ఏ నది తీరాన ఉంది మనకు? సో మనకు గోదావరి నది తీరాన ఉన్నట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో మనకు రామాయణంలో వచ్చినటువంటి వివిధ ప్రాంతాలు అదేవిధంగా ప్రదేశాలు మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో చాలా చక్కగా ఉపయోగపడతాయి కాబట్టి సో నాద సో రామాయణం వచ్చినటువంటి ప్రాంతాలు అవ్వచ్చు, నదులు అవ్వచ్చు, వాటన్నిటి గురించి వాటన్నిటి గురించి కూడా మనము నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో పంచవటి అనే ప్రాంతము సో ప్రస్తుతం ఎక్కడ ఉందంటే మహారాష్ట్రలో ఉన్నట్టు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా దండకారణ్యం అనే ప్రాంతం ప్రస్తుతం ఎక్కడ ఉందంటే మనకు సో ఎక్కడ ఉంది మనకు ఛత్తీస్గఢ్లో ఉన్నట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ప్రశ్నగా మనం గమనించినట్లయితే సీతారాముల కళ్యాణాన్ని జరిపించినటువంటి సో బ్రాహ్మణుడు ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో సీతారాముల కళ్యాణం ఎక్కడ జరిగింది మనం చెప్పుకున్నాము. సో మిథిలా అనే నగరంలో జరిగింది. అంటే జనక మహారాజు యొక్క రాజ్యం జరిగినట్లు మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇలా సీతారామ కళ్యాణం జరిపినటువంటి వ్యక్తి బ్రాహ్మణుడు మనకు ఎవరంటే మనకు శతానందుడు అని గుర్తుపెట్టుకోవాలి. అంటే సీతారామ కళ్యాణం జరిపినటువంటి బ్రాహ్మణుడు మనకు శతానందుడుగా గుర్తుపెట్టుకోవాలి. సో వీరి యొక్క కళ్యాణం ఎక్కడ జరిగిందంటే మిథిలా అనే నగరంలో జరిగినట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ మిథిలా నగరము జనక మహారాజు యొక్క రాజ్యానికి సో మనకు రాజధానిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉన్నది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ మనం గమనించినట్లయితే స్త్రీ పురుష విభేదం తెలియని వ్యక్తి ఎవరు? అంటే మనకు స్త్రీ ఎవరు పురుషుడు ఎవరు అనే విభేదం తెలియని వ్యక్తి ఎవరంటే మనకు ఋష్యశృంగుడుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో ఈ ఋష్యశృంగుడు వచ్చేసరికి శాంత భర్తగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. సో నెక్స్ట్ ప్రశ్న కానీ మనం గమనించినట్లయితే సో శ్రీరామునికి పరమ భక్తురాలైనటువంటి శబరి ఏ నది తీరంలో నివాసం ఉన్నది? చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇక్కడ. సో శ్రీరాముని పరమ భక్తురాలైన శబరి ఏ నది తీరంలో నివాసం ఉన్నదంటే ఈ శబరి అనగానే ఈ శబరి ఎవరంటే మనకు సో మాతంగ మహర్షి యొక్క శిష్యురాలుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. శ్రీరాముని యొక్క రాకకై ఎదురు చూసినటువంటి శబరి ఏ నది తీరాన ఉందంటే పంబా నది తీరాన ఉన్నట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ గుర్తుపెట్టాలి. అంటే ఇక్కడ మనకు సో ఇక ఇక్కడ శబరి నివాసం వచ్చినటువంటి ఆశ్రమం ఏంటిది మనకు? సో మాతాంగ ఆశ్రమము. ఈ మాతాంగ ఆశ్రమం వచ్చేసరికి ఏ నది తీరాన ఉందంటే పంపా నది తీరాన ఉన్నట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ ఎంతైనా ఉన్నది. సో నెక్స్ట్ కనుక గమనించినట్లయితే అదేవిధంగా ఈ శబరి అనగానే మనకు రామునికి ఎంగిలి పండ్లను తినిపించినటువంటి వృద్ధురాలు ఎవరంటే మనకు ఈ శబరిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉన్నది. సో నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ కానీ మనం గమనించినట్లయితే సో విరాధుడు పూర్వజన్మలో ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్ మనకు. సో రాముడు వనవాసం చేసినప్పుడు ఎదురైనటువంటి రాక్షసుడు ఈ విరాధుడు. ఈ విరాధుడు గత జన్మంలో తుంబరుడు అనే పేరు గల గంధర్వుడుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే సో విరాధుడు తుం గతంలో గత జన్మలో ఎలా ఉన్నాడు? తుంబరుడు అనే పేరు గల గంధర్వుడుగా గుర్తుపెట్టుకోవాలి. తన శాపం వలన విరాధుడు అనే పేరుతో రాక్షసుడుగా జన్మించినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. అంటే విరాధుడు గత జన్మంలో గత జన్మలో తుంబరుడు అనే పేరు గల గంధర్వుడుగా మనం గుర్తుపెట్టుకోవాలి. తుంబరుడు చాలా చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ వచ్చేసరికి అయోధ్య నగరము ఏ నది తీరంలో ఉంది? ఇప్పుడే మనం చెప్పుకున్నాము. సో మనకు తీరాలు, అదేవిధంగా నదీ తీరాలు, వాటికి తీరం ఉన్నటువంటి పట్టణాలను మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ గుర్తుపెట్టుకోవాలి. సో అయోధ్య నగరం అనేది అయోధ్య నగరం అనేది ఏ నది తీరాన్ని ఉందంటే సరయు నది తీరాన్ని ఉన్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా పంచవటి గోదావరి నది తీరాన్ని ఉన్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా వాల్మీకి ఆశ్రమం వచ్చేసరికి వాల్మీకి ఆశ్రమం ఏ నది ఏ ఏ నది ఒడ్డున తీరాన్ని ఉందంటే తమసా నది ఒడ్డున తీరం ఉందని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసరికి మనకు మాతాంగ అంటే శబరి ఉన్నటువంటి మాతాంగ మాతాంగ మహర్షి యొక్క ఆశ్రమము పంపా నది ఒడ్డున ఉన్నట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక మనం గమనించినట్లయితే సో గరుడడు అదేవిధంగా అరుణుడు యొక్క తల్లి పేరేమిటి అంటే గరుడడు అదేవిధంగా అరుణుడు యొక్క తల్లి పేరు ఏమిటంటే వినిత. సో వినత అని గుర్తుపెట్టుకోవాలి. అంటే వినత అనేది సో గరుడడు అదేవిధంగా అరుణుడి యొక్క తల్లిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ ప్రశ్న కానీ మనం గమనించినట్లయితే అయోధ్య రాజవంశానికి మూల అయోధ్య రాజవంశానికి కులగురువుగా ఎవరు వ్యవహరిస్తా వ్యవహరించారంటే ఎవరు వ్యవహరించారు మనకు వశిష్ఠుడని గుర్తుపెట్టుకో. అంటే సో దశరథ మహారాజు యొక్క కులగురువు లేదా అయోధ్య రాజవంశానికి కులగురువు లే కులగురువు ఎవరే అంటే ఎవరు మనకు వశిష్ఠ మహర్షిని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉన్నది. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో నెక్స్ట్ ఈ ఈ ఈ వశిష్ఠ మహర్షి చేతనే రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు సో ప్రముఖ విద్యలు నేర్చినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ వశిష్ఠ మహర్షి యొక్క సలహా మేరకే సో రాముణ్ణి అదేవిధంగా లక్ష్మణ్ణి దశరథుడు విశ్వామిత్రుని వెంట పంపినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇవి మనకు రామాయణంకు సంబంధించి అడగడానికి అవకాశం ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. వచ్చే వీడియోలో మరికొన్ని ప్రశ్నల గురించి మనము తెలుసుకుందాం. Thank you.